Hi everyone, welcome back to my YouTube channel Swetha's Kitchen. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ నేను చేస్తున్న రెసిపీ pesarappappukobbaripayasam. ఈ స్వీట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎలాగో దసరా నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి ఒకరోజు ప్రసాదంగా ఈ రెసిపీ చేసుకోవచ్చు. చాలా ఈజీగా చేసుకునే రెసిపీ. ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని వేడైనాక ఒక త్రీ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకున్నాను పెద్ద స్పూన్తో. ఫస్ట్ నేను డ్రై ఫ్రూట్స్ అవి వేయించుకుంటున్నాను. నేనైతే డ్రై ఫ్రూట్స్గా జీడిపప్పు, బాదం, మెలన్ సీడ్స్ వేసుకుంటున్నాను. ఇవే వేసుకోవాలని లేదు, మీ దగ్గర ఏవి ఉంటే అవి వేసుకోండి. వీటిని బాగా నేతిలో వేయించుకొని, జీడిపప్పు బాదం వేగటానికి టైం పడుతుంది కదా, అందుకని ముందు ఇవి వేయించుకున్నాను. ఇవి వేయించుకుని తీసేసుకున్న తర్వాత మెలన్ సీడ్స్ వేసుకొని వేయించుకున్నాను. ఇప్పుడు మెలన్ సీడ్స్ కూడా వేయించుకోవటం అయిపోయింది కాబట్టి వాటిని కూడా ఒక బౌల్లోకి తీసేసుకొని ఇప్పుడు ఒక గ్లాస్ పెసరపప్పు వేసుకొని నేతిలో వేయించుకుంటున్నాను. చిన్న గ్లాస్తో ఒక గ్లాస్ పెసరపప్పు వేసుకున్నాను, టీ గ్లాస్తో. ఈ పెసరపప్పును కూడా రంగు మారే వరకు బాగా వేయించుకోవాలి. ఈలోగా నేను కొబ్బరికాయను కూడా కొబ్బరి ముక్కలను కూడా కట్ చేసుకొని మిక్సీలో గ్రైండ్ చేసుకొని ఉంచుకున్నాను. ఇప్పుడు పెసరపప్పు అది బాగా వేగిపోయింది కదా, మంచి బ్రౌన్ కలర్ వచ్చేసింది. ఒక రెండు కప్పులు పచ్చి కొబ్బరి కూడా వేసుకున్నాను. వేసుకొని నేతిలో వేయించుకుంటున్నాను. ఫస్ట్ కొబ్బరి ఇంతే వేసుకోవాలని ఏం లేదు, వేసుకుంటే బాగా కమ్మగా ఉంటుంది కొబ్బరి వేసుకుంటే. నేనైతే రెండు కప్పులు వేసుకున్నాను కొబ్బరి. అడుగంటుతుంది, అందుకని కలుపుతా వేయించుకోవాలి, లేకపోతే కొబ్బరి వేసాం కదా మాడిపోతుంది. పెసరపప్పు కొబ్బరి బాగా నేతిలో వేగి మంచి కమ్మటి వాసన వస్తుంది, అప్పటి వరకు వేయించుకోవాలి. ఇప్పుడు బాగా వేగిపోయింది కదా కొబ్బరి పెసరపప్పు. ఇప్పుడు ఒక గ్లాస్ నీళ్లు పోసుకొని ఉడికించుకుంటున్నాను పెసరపప్పుని. ఈలోగా మనం పాలు కూడా కాసుకొని రెడీగా ఉంచుకుంటే ప్రాసెస్ తొందరగా అయిపోతుంది మనకి. నేను రెండు గ్లాసులు నీళ్లు పోసుకున్నాను చిన్న గ్లాస్తో. ఒక గ్లాస్ పెసరపప్పు వేసుకున్నాను కదా, అందుకని రెండు గ్లాసులు నీళ్లు పోసుకొని ఉడికించుకున్నాను. ఇప్పుడు పప్పు అది ఉడికిపోయింది కదా, నేను ఒక హాఫ్ లీటర్ మిల్క్ వేసుకుంటున్నాను. వేసుకొని పాలల్లో ఉడికించుకోవాలి ఒక పది నిమిషాలు. కొంచెం సాఫ్రాన్ కూడా వేసుకున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఉడికించుకోవాలి. పది నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ ఉడికిపోయిన పెసరపప్పే కాబట్టి విరిగినట్టుగా ఉంటుంది. అదేం విరిగిపోవటం కాదు, కొబ్బరి వేయటం వల్ల అలా అనిపిస్తుంది మనకి, అంతే. ఇంకొక ఐదు నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇంకా బెల్లం యాడ్ చేసుకోవడమే. నేను ఒక గ్లాస్ పెసరపప్పు కదా తీసుకుంది, రెండు గ్లాసుల బెల్లం వేసుకుంటున్నాను. నేను బెల్లం పొడి వేసుకుంటున్నాను. మంచి హెల్తీ రెసిపీ కూడా ఇది. నేను వేసుకున్న బెల్లం ఆర్గానిక్ బెల్లం, అది కొంచెం డార్క్ కలర్లో ఉంటుంది. కరెక్ట్గా సరిపోతుంది. మనం కొబ్బరికి ఏమీ ఎక్స్ట్రా స్వీట్ అది ఏమీ యాడ్ చేసుకోకర్లేదు. ఓన్లీ పెసరపప్పు వేసుకున్న దానికే. వేడి మీద బెల్లం వేస్తే విరిగిపోయిద్ది అని అంటారు, చూసారు కదా, అసలు ఏమీ విరగలేదు కూడా. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు ఉడికించుకొని పెసరపప్పు వేసుకున్నాము కాబట్టి కొంచెం లూజ్గానే ఉండాలి కన్సిస్టెన్సీ, లేకపోతే థిక్ అయిపోతుంది. తమిళనాడు సైడ్ ఈ స్వీట్ ఎక్కువగా చేసుకుంటారు. టెంపుల్స్లో ప్రసాదంగా కూడా ఇదే పెడతారు ఎక్కువ. చివరిగా కొంచెం యాలకుల పొడి కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని చివరిగా మనం డ్రై ఫ్రూట్స్ అవి వేయించి ఉంచుకున్నాం కదా, అవి వేసుకొని సర్వ్ చేసుకోవటమే. ఇది చల్లగా తింటే ఇంకా బాగుంటుంది. ఎలా తిన్నా బాగుంటుంది, వేడిగా తిన్నా బాగుంటుంది, చల్లగా తిన్నా బాగుంటుంది. వేయించి ఉంచుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని సర్వ్ చేసుకోవటమే. ఎంతో రుచిగా ఉండే pesarapappu kobaripayasam రెడీ. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching. Bye.